బిగ్ బాస్ అగ్ని పరీక్ష మంటలు అప్పుడే స్టార్ట్ అయ్యాయి. బిగ్ బాస్ నైన్ తెలుగు ప్రారంభం కాకముందే కాంట్రవర్సీలు తలెత్తుతున్నాయి. సామాన్య ప్రేక్షకుల నుంచి కొంతమందిని ఈసారి బిగ్ బాస్ ఇంట్లోకి తీసుకెళ్తున్న సంగతి తెలిసిందే. కామన్ మ్యాన్స్ అంటే బీబీ టీమ్ కి అర్థం వేరేలా తెలిసి ఉంటుంది. ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్సర్లు, లక్షలకు లక్షలు ఫాలోవర్స్ ఉన్న వాళ్ళంతా కూడా బీబీ టీమ్ కు కామనర్స్ అని అర్థమై ఉంటుంది. వచ్చిన వేళ లక్షల అప్లికేషన్స్ నుంచి నలభై మందిని అగ్ని పరీక్ష కోసం తీసుకున్న సంగతి తెలిసిందే. నవదీప్, అభిజిత్, బిందు మాధవి న్యాయ నిర్ణేతలుగా ఈ నలభై మంది అగ్ని పరీక్షను ఎదుర్కొంటారు. ఇక ఈ క్రమంలో ట్రాన్స్ మహిళ అంకిత నాయుడు చివరి వరకు వెళ్లి వెనక్కి తిరిగి వచ్చినట్లుగా తెలుస్తోంది. తన కమ్యూనిటీ వాళ్ళే తనను మోసం చేసినా తనను బ్యాడ్ గా ప్రొజెక్ట్ చేశారని వాపోయింది. ఈ క్రమంలో ఆమెకు బాసటగా బిగ్ బాస్ ప్రియాంక సింగ్ నిలిచింది. అంకిత షేర్ చేసిన వీడియో కింద ప్రియాంక సింగ్ పెద్ద కామెంట్ చేసింది. అసలు ఏం జరిగిందంటే, ట్రాన్స్ మహిళ అంకిత నాయుడు బిగ్ బాస్ అగ్ని పరీక్ష సెలెక్షన్స్ వరకు వెళ్ళినట్లు లీక్స్ వచ్చాయి. దాంతో ఏమైందంటూ ఆవిడను సోషల్ మీడియాలో చాలా మంది అడగడం మొదలు పెట్టారు. దాంతో అందరికీ ఆవిడ క్లారిటీ ఇచ్చింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక ప్రముఖ షో బిగ్ బాస్ అగ్ని పరీక్షకు వెళ్ళిన మీరు ఎలిమినేట్ అయ్యారని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. సో నేను అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నాను. నేను ఎలిమినేట్ కాలేదు, నా కమ్యూనిటీ వాళ్ళు వెనక్కి లాగడం వల్ల వచ్చేయాల్సి వచ్చింది అని అంకిత నాయుడు చెప్పారు. ఆడదానికి ఆడది శత్రువు అయినట్టు, మగాడికి మగాడు శత్రువు అయినట్టు మా కమ్యూనిటీలోనే మాకు శత్రువులున్నారని అంకిత నాయుడు పేర్కొన్నారు. ఇంకా ఆవిడ మాట్లాడుతూ, నేను ఎక్కడి వరకు వెళ్ళాను, ఎన్నెన్ని పాస్ అయి వెళ్ళాలనేది నాకు తెలుసు. లాస్ట్ మూమెంట్ వరకు వెళ్ళినప్పుడు ఎవరైతే మా వాళ్ళు అనుకున్నానో వాళ్ళు నన్ను చెడుగా చిత్రీకరించడంతో వెనక్కి రావాల్సి వచ్చింది. నన్ను దెబ్బతీయడానికి ప్రయత్నించిన వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను. ఆ షో గురించి ఎటువంటి కామెంట్స్ చేయడం లేదు, ఎందుకంటే అది జెన్యూన్. నా వీడియోలను ఎవరైతే పంపించారో వాళ్ళు కూడా ముంబైలో అలా చేసి వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఎవరైతే మా కమ్యూనిటీ గురించి మాట్లాడతారో వాళ్ళు అలా చేసిన వాళ్ళే. ఈ రోజు నేను ఒక షోకి ఫిక్స్ అవుతున్నానని తెలిసి కావాలని నన్ను వెనక్కి లాగి నా కడుపు మీద కొట్టారు. అటు వాళ్ళు వెళ్ళలేకపోయారు, ఇటు నేను వెళ్ళలేకపోయాను. నేను అర్ధాంతరంగా వెనక్కి రావడం జరిగింది. ఆ షో టీంకు నా గురించి చెడుగా చెప్పడంతో పాటు నా వీడియోలు లీక్ చేశారు. ప్రతి ట్రాన్స్ మహిళ వేశ్యవృత్తి చేసి వస్తారు. నేను బ్రతకడానికి ఆ పని చేసుకొని అవన్నీ దాటుకొని ముందుకు వచ్చా. ఈ రోజు నాకంటూ ప్లాట్ఫామ్ కావాలని ముందుకు వెళ్ళినా నన్ను నా కమ్యూనిటీ వెనక్కి లాగింది. నా విజయాన్ని వాళ్ళు తీసుకోలేకపోయారని పేర్కొన్నారు. అంకిత నాయుడు షో మీద విమర్శలు చేయలేదు, ట్రాన్స్ కమ్యూనిటీ మీద విమర్శలు చేశారు. ప్రెజెంట్ ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.